V News Telangana news కి స్వాగతం. బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ డిగ్రీ అధ్యాపకులను మోసం చేసిందని డిగ్రీ కళాశాల అధ్యాపకుల అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ తార్నాకలోని ఎమ్మెల్సీ కోదాడరాముని అధ్యాపకులు కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 24 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నామన్నారు. అలాంటి మమ్మల్ని రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయకుండా మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి తమకు న్యాయం చేయాలని ఎమ్మెల్సీ కోదండరాంను కలిశాము అని తెలియజేశారు.
పెట్టుకుందామా? వేరే వాళ్ళతో మీరు కంపేర్ చేయాలి. మీరు చేయవలసింది ఏంటంటే వాళ్ళతోని మిగతా మీతో పాటు వాళ్ళు రెగ్యులర్ అయినరు, పిహెచ్డి లేని కారణంగా ఆగినారు. ఇప్పుడు ఎగ్జంప్షన్ ఇచ్చి ఒక 2 ఏళ్లలో పిహెచ్డి చేస్తాం, మా కండిషనల్ రెగ్యులరైజేషన్ ఇవ్వమని అడగండి.
సర్వీస్ ఉన్న వాళ్ళు రెగ్యులర్ అయ్యారు సార్. మేము 20 ఏళ్ళ సర్వీస్ ఉన్న వాళ్ళం రెగ్యులర్ అయ్యాం.
సార్, ఒకటే సార్, ఇంతకుముందు మూడు కాలేజీలకి ఎటువంటి కండిషన్ లేకుండా చేసి ఇచ్చారు. Sir, please, KNM college, CKM మేము అంటే నాకు సపోర్ట్గా కొంచెం ఒక ఎట్లా చేయాలి అంటే ఇగో ఇట్లా చేశారు వీళ్ళు.
అవి వదిలిపెట్టండి
వాళ్ళని ఎయిడెడ్ సర్వీస్కి సేవలు చేస్తే మేము
కదా. పిహెచ్డి లేని కారణంగా మీరు ఆగిండ్రు అంతే కదా. లేకపోతే వాళ్ళతో పాటు మీరు రెగ్యులరైజ్ అయ్యేటోళ్ళు. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే రెగ్యులర్
దాంట్లో పిహెచ్డి లేకుండా కూడా
రిలాక్స్.
మేము రిలాక్సేషన్ ఇచ్చి మాకు చేయండి అని అడుగుతున్నారు.
అవును.
ఇంకా అదే గవర్నమెంట్తో చెప్తాను.
ఇప్పుడు మీరు చెప్పినట్టు కేఎన్ఎం కాలేజీలో పిహెచ్డి లేని వాళ్ళు కూడా రెగ్యులర్ అయ్యారు.
అది వేరబ్బా, అది వేరు. వాళ్ళు ప్రాపర్టీ పట్టుకొని రాలేదా, వాని లెక్క నీదే.
గత 24 సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఒప్పంద అధ్యాపకులుగా విధులు నిర్వర్తిస్తున్న మేము గత బీఆర్ఎస్ చేసినటువంటి మోసానికి రెగ్యులర్ కాకుండా మిగిలిపోయాము. ఈ విషయాన్ని ఇప్పుడు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లాలని ప్రముఖ విద్యావేత్త గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్సీ కోదండరాం సార్ గారిని ఇప్పుడే కలిసి మా యొక్క సమస్యల్ని వివరించడం జరిగింది. దీనికి గాను సారు సానుకూలంగా స్పందించి మీ సర్వీస్ని ఖచ్చితంగా గుర్తిస్తాము, అదేవిధంగా మీ యొక్క సమస్యని సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా రెగ్యులర్ అయ్యేటట్లు ప్రయత్నం చేస్తామని చెప్పి వేడుకోవడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే అడిగేది, బీఆర్ఎస్ చేసినటువంటి మోసాన్ని దయచేసి మమ్మల్ని బలి చేయకండి. మమ్మల్ని ఈ 24 సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు గాను గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాము. మాకు ఇవ్వటానికి మీకు ఏమొచ్చింది సార్?
మేము ఖచ్చితంగా అడుగుతున్నాం సార్ ఇప్పుడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మేము కూడా మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విద్యా వ్యవస్థలో మీరు చేస్తున్నటువంటి ప్రక్షాళనకు శిరస్సు వంచి ప్రణామము మీకు తెలియజేస్తున్నాం సార్. కాబట్టి దయచేసి 24 సంవత్సరాల మా సర్వీస్ని మీరన్నా గుర్తించి ఈ 460 మందిని కుటుంబాలని ఆదుకోవాలని, అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ విద్యకు సంబంధించినటువంటి విద్యావేత్త శ్రీ గౌరవనీయులైనటువంటి కోదండరామ్ సార్ గారిని, అదేవిధంగా ఆకునూరి మురళీ గారిని, ఇంకా అనేక మందిని కూడా కలిసి మేము మా యొక్క విన్నపాలు ఇవ్వడం జరిగింది సార్. దయచేసి వీరందరూ కూడా మాకు న్యాయం చేస్తారని, ఎందుకంటే ఇప్పుడే కోదండరామ్ సార్ని కూడా కలవడం జరిగింది. సార్ కూడా మా యొక్క సమస్యని గౌరవనీయులైనటువంటి సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడం జరిగింది సార్. మేము ఒకటే సార్, మీరు ఒక్కసారి ఆలోచించారు, ఇంత మానవీయమైన దుర్దుష్టమైనటువంటి దోపిడీకి గురైన వ్యవస్థ భారతదేశంలో ఉందంటే ఒక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెగ్యులర్ కాకుండా మిగిలిపోయినటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్సే సార్. 24 సంవత్సరాలు సర్వీస్ చేసినాం సార్ మేము. కాబట్టి దయచేసి ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా మరియు ఇతర విద్యావంతుల ద్వారా మీరు కూడా అనేకమైనటువంటి వేదికల మీద సీఎం గారిని కలుస్తుంటారు సార్. దయచేసి ప్రజా సంఘాలకు కానీ, తర్వాత విద్యార్థి సంఘాలు కానీ, ఇతర ఉపాధ్యాయ సంఘాలు కానీ మీరందరూ కూడా మాకు మద్దతు తెలిపి మానవతా దృక్పథంతో మమ్మల్ని రెగ్యులర్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. దయచేసి సీఎం గారు ఒక్క 2 నిమిషాలు మాకు ఒక్క టైం ఇచ్చితే మేము మిగతా విషయాలన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసేటువంటి మోసాలన్నిటి కూడా మీకు సవివరంగా వివరిస్తాం సార్. దయచేసి సీఎం గారు దృష్టి పెట్టి ఒక్క నిమిషం మాకు సమయం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. నా పేరు Madhusudan Reddy, degree college contract lecturers association 374 president sir.
Vice ప్రెసిడెంట్ని. 24 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ వ్యవస్థలో మేము పనిచేస్తూ ఈరోజు ఒక్క అడిషనల్ క్వాలిఫికేషన్ లేదని ఒకే ఒక్క పదంతో మమ్మల్ని రెగ్యులరైజ్ కాకుండా చేయడం జరిగింది. మేము 460 మంది ఈ వ్యవస్థలో పనిచేస్తూ రియల్గా మేము చేస్తున్నది వెట్టి చాకరీ అని చెప్పి చెప్పొచ్చు. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఖచ్చితంగా మాకు ఒక్క 2 to 3 years relaxation ఇస్తూ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి సర్కార్ను ప్రాధేయపడుతున్నాం. మేము కోదండరాం సార్ మన విద్యా కమిషన్ చైర్మన్ కాబట్టి సార్ను మేము దాదాపుగా ఇప్పటికి ఒక 10 సార్లు కలవడం జరిగింది. సార్ అనేది రైట్ పర్సన్ అని, సార్ ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు మేము ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి కోదండరాం సార్ ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్ను ఖచ్చితంగా ప్రభుత్వం లెక్కలోకి తీసుకొని మమ్మల్ని, మా సర్వీసెస్ను గుర్తించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.